గురువుగారు నమస్కారం గురుగారు శ్రీమాత్రేన మరి వృషభ రాశి వారి రాశి ఫలం ఏ విధంగా ఉండబోతుంది గురుగారు రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు అంటారా గురుగారు ఇది కూడా వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది బాగుంది వీళ్ళు అదృష్టవంతులు వీళ్ళు కేటగిరీలో వచ్చేసి వీళ్ళు ఏ కేటగిరీలో వస్తారు తెలుసా టాప్ టెన్ కేటగిరీలో వస్తాయి ఫస్ట్ గురువు గారు వృషభ రాశి వృషభ రాశి వాళ్ళు నంబర్ వన్ వస్తుంది ద ఆర్ ఎర్నింగ్ పీపుల్ ఈ సంవత్సరం ఎవరైతే అదృష్టవంతులు ఎవరు ఎక్కువ సంపాదించుకుంటారు అంటే అది వృషభ వాళ్ళు వీళ్ళకి ఒక్క సంవత్సరమే కాదు సంవత్సరం వీళ్ళకి రెండున్నర సంవత్సరాల పాటు రెండున్నర సంవత్సరాలు రెండున్నర అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకోండి వన్ ఇయర్ అయితే కన్ఫామ్ గా పక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందుకే రాశి వాళ్ళు ఎవరు ఇంకా నేను చెప్తున్నాను చెప్తున్నాను అంటే అర్థం ఏంటి అని అంటే మీరు ధైర్యంగా అడుగు అని అర్థం ఏ రంగం అయినా సరే వ్యాపారమే చెయ్యాలి ఇప్పుడు వృషభ రాశి వారు ఉద్యోగాలు చేయకూడదు ఉద్యోగాలు చేయకూడదు అంటే ఓ మూడు లక్షల రూపాయలు శాలరీ పర్ మంత్ వస్తుందంటే ఓకే చేయొచ్చు అది చేస్తూ వేరేదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు కానీ చాలీ చాలన్ శాలరీ ఉంది జీవితం ముందుకు వెళ్ళట్లేదు పోయిన సంవత్సరం ఎంత ఉందో ఈ సంవత్సరం కూడా అంతే ఉంది అనుకుంటే మాత్రం ఉద్యోగం మానే అంటే లైఫ్ లో ప్రతిసారి ఏమవుతుందంటే మనకి ముప్పై ఏళ్ళకు ఒక్కసారి శని గ్రహము పదకొండవ స్థానం వస్తాడు ముప్పై ఒక్కసారి మాత్రం వస్తాడు పదకొండేళ్ళు పదకొండవ స్థానం లోపలికి వస్తాడు అది వృషభ రాశి వారికి వచ్చింది అంటే ద లైఫ్ టైం ఆపర్చునిటీ వృషభ రాశి వారికి ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఇచ్చేవాడే సంపాదిస్తున్నాడు అంటే అర్థం చేసుకోవాలి శని అంటే ఏంటంటే అలాంటి దుఃఖం ఇచ్చే శని గ్రహము పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇక నిన్ను పట్టించుకోడనమాట నువ్వు బాగుపడరా ఈ సంవత్సరం నేనేమనను వదిలేసాడు వదిలేసాడు అంటే అర్థం ఏంటంటే నువ్వు అదృష్టవంతుడువే అర్థం తలుపు తట్టినట్టే గురుగారు తలుపు తట్టినట్టే సో శని ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ దెన్ ఇంకోటి ఏంది స్థానము లోపలి కూడా గురుగ్రహం వచ్చాడు రెండవ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు గురువు రెండవ స్థానంలో ఉన్న ఐదు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ స్థానాలు గురుగ్రహము అదృష్టాన్నిస్తాడు శని గ్రహము మూడవ స్థానము ఆరవ స్థానము పదకొండవ స్థానంలో ఇస్తాడు కాబట్టి వృషభ రాశి వారికి ఏంటంటే ఇటు పదకొండవ ఇంట్లో శని గ్రహము ఇటు ముందెవరు అంటే గురుగ్రహం రెండవ స్థానంలో గురుగ్రహం మిథున్ రాష్ట్రం కాబట్టి డబుల్ ఆఫర్ సో ఇటు శని గురువు ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి బిజినెస్ చేయండి ఏమేం వ్యాపారాలు చేయగలుగుతారు అంటే ఈ సంవత్సరము గేన్ అయ్యే మార్కెట్ ఏంటంటే అంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఫ్రూట్ మార్కెట్ ఫ్రూట్ ఫుడ్ క్లాత్ ఇవి బాగా ఖర్చు వస్తాయి అండ్ ఇంకోటి ఏంటి ఆర్నమెంట్స్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో గోల్డ్ ఆర్నమెంట్స్ లో కూడా మంచి లాభాలు వస్తాయి ఆర్నమెంట్ థియరీ మారుతుంది పోయిన సంవత్సరం చెప్పాను ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను భవిష్యత్తులో జనాలు రాబో ఏం చేస్తారు అంటే వెండికి బంగారు కోటింగ్ చేసుకుని చేసుకుంటారు తప్ప ఇంకా ఇక లోయర్ క్లాస్ వాళ్ళు బంగారం ఇప్పుడే కొ అయిపోయింది బంగారం కొనే స్థాయి దాటిపోయింది ఇంకా సో బంగారం వెండే బంగారం మారుతాయి వెండే ఆభరణాలు బంగారం రేటు దొరుకుతాయి అంటే ఒకప్పుడు మనం టూ థౌజండ్ లో బంగారం ఎట్లయితే కొనుక్కున్నామో అట్లా ఆ బంగారం రేటుకి కి ఇప్పుడు మన టూ థౌజండ్ టెన్ లో మనము బంగారం ఎట్లాగైతే జ్యువెలరీ కొనుక్కున్నామో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో వెండి ఆభరణాలు కొనుక్కుంటారు కోటెడ్ విత్ కూడా అది బాగా జరుగుతుంది కాబట్టి బంగారు ఆభరణాల వ్యాపారం చేయవచ్చు తర్వాత మార్కెట్ డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారాలు వృషభ రాశి వారు చేస్తే బాగుంటుంది అది ఇంకా ఏ ఏ రాష్ట్ర ఉన్నాయన్నారో వాళ్ళందరూ ఈ వ్యాపారాలు వైపు చేయండి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈజ్ ఆన్ డిజిటల్ మీడియా అండ్ క్రిప్టో కరెన్సీ డిజిటల్ కరెన్సీ మీదని

అది ఎలాగో నేను పర్సనల్ గెలవండి నేను చెప్తాను ఖచ్చితంగా కాకపోతే నా ఫీజు ఉంటుంది లక్ష అంటే కోటి రూపాయలకి పది కోట్లు సంపాదించవచ్చు రెండు వేల ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఆ టైంలో ఒక మంచి రెమెడీని కానీ మీ దగ్గర వచ్చి ఫాలో అయితే డెఫినెట్ గా తిరిగి గురువు గారు మరి ఏమైనా పరిహారం వృషభ రాశి వారికి బాగుంది అని తెలియజేస్తారు ఇంకా వారు జనరల్ గా ఏమైనా పరిహారాలు పాటించాలా ఒకటే వృషభ వారు చాలా ఒక మంచి గురువుని కలవాలి జ్యోతిష్ శాస్త్ర పండితుడిని కలవాలి గైడ్ లైన్స్ అయితే పక్కా తీసుకోవాలి ఎందుకోసం అంటే రాశి ఫలాలు జనరల్ గా అందరికి కలిసి వచ్చేటివి కాకపోతే నీ నీ యొక్క జన్మ నక్షత్రంలో నీ రాశిలో నీ నీ కుండలిలో ఆ గురుగ్రహం బాగా అనుకోండి రాబో ఆపర్చునిటీస్ సో దానికి ఎలా సొల్యూషన్ తీసుకోవాలనేది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఏంటంటే ఈ బుధ గ్రహము శుక్రగ్రహాలు మారుతా ఉంటాయి బుధ శుక్రుడు అప్పుడప్పుడు మారుతా ఉంటాడు దానివల్ల అంటే ఎప్పుడు కూడా నేను ఇందా గ్రహాలు చెప్పాను నాలుగు గ్రహాలు చెప్పాను సూర్యుడు సూర్యుడు వన్ మంత్ ఒకసారి మారతాడు కుజుడేమో కుజుడు బుధుడు శుక్రుడు ఈ ముగ్గురు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ కి ఒకసారి మారుతానే ఉంటారు సో వీళ్ళు మారినప్పుడు ఏంటంటే గనక బుద్ధి వక్ర బుద్ధి వక్ించడము మందంగా ఉండడము ఏ పని చేయలేకపోవడము బద్ధకం ఎక్కువైపోవడము తర్వాత కాంప్రమైజ్ అయిపోవడము ఆశకు వచ్చి కాంప్రమైజ్ అయిపోతారు కాంప్రమైజ్ ఎక్కడైతే అయిపోతారో వాళ్ళ లైఫ్ అక్కడికి అయిపోతుంది సో అలా కాకుండా ఉండడానికి ఏం చేయండి అని అంటే మీరు ఈ సంవత్సరము ఒక పని చేయండి అంటే రాహు దశమంలో ఉన్నాడు కదా ఇబ్బంది పెడతాడు కదా కాబట్టి వారాహిమాల దొరుకుతుంది నా దగ్గర వారాహిమాల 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 వేసుకోండి అమ్మవారిని ధ్యానించండి అంతా మేము జరుగుతుంది దుర్గాదేవి ఆరాధన చేయాలి వృషభ రాశి వారు ఈ సంవత్సరం దుర్గా ఆరాధన ఎంత చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా గురుగారు ధన్యవాదాలు శ్రీ గురు నమ శ్రీ మాతృ నమ ధనం మూలం ఇదం జగత్ ప్రతి ఒక్కరి కూడా ధనమే ఈ యొక్క జగత్తుకి ప్రధానమైందని చెప్తారు అయితే ఆర్థిక సమస్యలతో ఉన్నటువంటి వారికి గురుగ్రహ అనుగ్రహం కావాలి గురుగ్రహ అనుగ్రహం కావాలి అని అంటే ఇదిగో ఇలా కాంతులతో మెరుస్తున్నటువంటి ఈ మాల ఏదైతే ఉందో ఇది మెడలో వేసుకొని ప్రతిరోజు సూర్యోదయం వేళల్లో మెడిటేషన్ చేయాలి కనీసము పదకొండు నిమిషాల పాటైనా సూర్యోదయం వేళల్లో మెడిటేషన్ చేయాలి అంటే ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో మెడిటేషన్ చేయాలి ఈ యొక్క మాల మీకు కావాలి అనుకుంటే ఇది ఎయిట్ ఎంఎం ఉంటుంది ఇది మాల మీకు కావాలి అంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి దానికి కాస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది స్క్రీన్ మీద కనిపిస్తున్న నైన్ టూ ఫోర్ ఎయిట్ త్రిబుల్ జీరో వన్ ఫోర్ త్రీకి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీ పేరు అడ్రస్ రాయండి అది కాకుండా ముఖ్యంగా ఇది పునర్వసు అదేవిధంగా పూర్వభాద్రపద విశాఖ నక్షత్రం వారు తప్పకుండా ధరించాలి అదేవిధంగా జాతకంలో గురు మహాదశ ఎవరికైతే నడుస్తుందో వారు ఇది ధరిస్తే గురు అనుగ్రహము అర్థపుష్టి తప్పకుండా కలుగుతాయి